అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మసాలా రైస్. ఇది చాలా బాగుంటుందండి. మిగిలిన అన్నంతో చేసుకోవచ్చు, లేదంటే కర్రీ ఏమి లేనప్పుడు కూడా చేసుకోవచ్చండి. దీనికల్లా ఎక్కువ కూడా అవసరం లేదు. పచ్చిమిర్చి, ఆనియన్ తీసుకున్నాను. రైస్ని మిగిలిన అన్నం ఉంటుంది కదా, లేదంటే అప్పుడు వేడి అన్నమైనా సరే ఇలా నలిపి పెట్టుకోవాలి రైస్ని. ముందుగా పాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అండి. నేను చేసేది కొంచెమేను, దానికి సరిపడా చేస్తున్నాను. త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ సరిపోతుంది. ఇది వేడి వేడి అన్నంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మిగిలిన అన్నం ఉంటుంది కదా, అదైనా చేయొచ్చండి. దీనికి తాలింపుకి కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. ఈ జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కొంచెం వేయించుకోవాలండి. ఇది నేను అప్పుడప్పుడు చేసుకుంటాను. బాబు సెవెన్ కల్లా వెళ్ళిపోవాలండి, స్టార్ట్ అవ్వాలి బస్ కదా. దాని మూలంగా నేను పొద్దున్నే మార్నింగే చేస్తానండి వంట. వాడికి లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా. మళ్ళీ ఇద్దరికి వేరు వేరుగా వండనండి, ఇద్దరికి కలిపి ఒకేసారి వండేస్తాను. ఈ మార్నింగ్ది మధ్యాహ్నానికి కొంచెం ఇది చల్లబడిపోతుంది కదండి, అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలా మసాలా రైస్ లాగా చేసుకుంటాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేసానండి. ఇది ఎక్కువ మసాలాలు అవసరం అంటే స్పైసీగా తినే వాళ్ళకి కొంచెం వేసుకోవచ్చండి, ఎక్కువ మిర్చి అవి కూడా. నాకైతే కొంచెం ఉప్పు కారాలు తక్కువేనండి మేము తినేది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అంటే ఒక అర స్పూన్కి వేసాను. వేసి మొత్తం కలపాలండి. ఇది హెల్త్ పరంగా కూడా మనకి ఇంట్లో బాగానే ఉంటుంది. దీనిలో వేరే ఎక్కువ మసాలాలు ఏం కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా చివరికి వేస్తే సరిపోతుంది. ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, నేను కొంచెం తక్కువే తింటాను. ఇప్పుడు దీనిలోకి నలిపి కలిపి పెట్టుకున్న అన్నం అండి, పొడి పొడిగా ఉన్నది వేస్తున్నాను. వేసి మొత్తం కలపాలండి. కలిపి స్పైసీగా కూడా తిన్నట్టు అనిపిస్తుంది. అదీగాక వర్షాలు పడుతున్నాయండి మాకు బాగాను. వేడివేడిగా ఉంటేనే కొంచెం ఇది అనిపిస్తుంది కదా, ఇలా చేస్తున్నాను అనమాట మసాలా రైస్. ఇంకా దీనిలో మనం ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం తక్కువేనండి మసాలాలు అవి కూడా. ఇవి ఇట్లా మొత్తం కలుపుకోవాలండి రైస్ని.
చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా కూడా మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఏది కూడా మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా తగినంత సాల్ట్ కలుపుకోవాలి. ఈ ఓన్లీ మసాలా రైస్ అంటే అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్, గరం మసాలానేనండి. ఇంకా అంటే వేరే అంటే బిర్యానీ మసాలా అవి ఏమీ లేదండి. మామూలు గరం మసాలా, అల్లం వెల్లుల్లి ఎక్కువ సరిపడా ఉంటుందండి. దీనిలో కారం ఏమీ అవసరం లేదు. చివరిగా కాస్త కరివేపాకు, గరం మసాలా చల్లుకోవాలండి పైన. ఈ వేడికి కరివేపాకు కూడా మగ్గిపోతుంది. ఈ గరం మసాలా ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుంది. అన్నం ఎప్పుడన్నా మిగిలినప్పుడు ఇలా చేసుకోవచ్చు, లేదంటే కర్రీ ఏమి లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అండి. ఇంట్లో ఉన్న వాటితోటేను అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వేడివేడిగా తిన్నట్టు కూడా అనిపిస్తుంది. అయిపోయిందండి మసాలా రైస్. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. మీరు నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరెన్నో వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి, ఇంట్లో చేస్తుంది కదా హెల్దీ ఫుడ్ అండి మసాలా రైస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.